పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో గెలిచి డిప్యూటీ సీఎం అయ్యారు కదా, సో ఎలా అనిపిస్తుంది?
నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది.
ఆ!
అలాంటి సీఎంఏ ఈ ప్రజలకు కావాలి. ఈ ఆంధ్రప్రదేశ్కి అలాంటి సీఎం అయితేనే బాగుండిద్ది అనమాట. ఇలాంటి జగన్లు వీళ్ళందరూ వేస్ట్ అనమాట.
హ్మ్.
పవన్ కళ్యాణే is best.
అంటే వచ్చాక almost one and half month అవుతుంది కదా, ఎలా అనిపించింది ఈ రూలింగ్ అంతా?
ఆయన వచ్చిన తర్వాతే కొంచెం దేశం బాగుపడిద్దని నేను అనుకుంటున్నాను. ఆయన రాగానే పోలీసులు కూడా క్రమశిక్షణగా ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్.
హ్మ్.
సో ఆయనే ఉండాలని నేను కోరుకుంటున్నాను.
ఆ! ఓకే. ఒక అమ్మాయి మిస్ అయితే కూడా ఒక నైన్ డేస్‌లో తెప్పించాడు కదా! అది ఎలా అనిపించింది? రప్పించాడు కదా ఇక్కడికి.
అది పవన్ కళ్యాణ్ మాత్రమే చేయగలుగుతాడు, ఇంకెవడు ఏ నా కొడుకు అయితే చేయలేడు.
అంటే ఎందుకు ఆహ్, అంటే వేరే వాళ్ళు ఏమి ఎవరు చేయలేరంటావా?
అది పవన్ కళ్యాణ్కి మాత్రమే సాధ్యం అనమాట, ఎవడికి సాధ్యం కాదు.
ఆ!
అంటే జగన్ గవర్నమెంట్ వల్ల కూడా అవ్వదంటారా?
ఆయన ఉన్నన్ని రోజులు ఏం పీకాడు? ఏం పీకలేదు కదా, ఇప్పుడేం పీకుతాడు?
ఆ!
అందుకే పోతే దరిద్రం పోయిద్ది అనుకున్నా, పోయాడు అట్లానే.
ఆ!
హ్మ్.
అంటే ఇప్పుడు చూసుకుంటే ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తారా పవన్ కళ్యాణ్? గతంలో ఇచ్చాడు కదా!
ఖచ్చితంగా నెరవేరుస్తాడని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నెరవేరుస్తాడని అనిపించింది కాబట్టి అంతమంది జనాలు ఓట్లేసి గెలిపించాడు పవన్ కళ్యాణ్. ఖచ్చితంగా పవన్ కళ్యాణే సీఎంగా ఉండాలి.
హ్మ్.
ఆ!
ఇప్పుడు ఆ మందు గూడా ప ప మందు కొత్త మందొచ్చింది. మళ్ళా కింగ్ ఫిషర్ బీర్ అవన్నీ ఓల్డ్ బీర్స్ అన్నీ వచ్చాయి.
ఓకే,
వైఎస్ జగన్ గారు అదేదో కొత్త కొత్త బ్రాండ్స్ అన్ని తీసుకొచ్చి
అదే ఆ భూమి ఆ భూమి భూమి దాగి అందరు సచ్చారు.
చీప్ లిక్కర్‌లు.
అందుకే ఆ బ్రాండ్ అంతా ఆపేయాలని నేను కూడా కోరుకుంటున్నాను అనమాట.
ఆ!
హ్మ్.
అట్లాంటివి ఉంటే జనాలు ఇలాగే నాశనం అయిపోతారు. అందుకే పోయాడు సీఎంగా ఉండకుండా.
ఆ! ఆ!
ఓకే.
రోజా గారి మీద ఏమంటారు? <chuckles>
అంటే గతంలో అసెంబ్లీ గేట్ కూడా తాకనీయన్నారు కదా!
అదే తాకనీ లేదు, మరి ఆమె కాకుండా పోయింది, ఇప్పుడు ఆ గేట్లో లేకుండా పోయింది.
<chuckles> పవన్ కళ్యాణ్ బద్దలు కొట్టుకుంటూ వచ్చాడనుకో.
ఆ!
అదే బద్దలు కొట్టుకుంటా వచ్చాడు కాబట్టి పోయింది డైమండ్ రాణి రోజా.
మేడం మరి వైఎస్ జగన్ గారు నూట యాభై సీట్లు వచ్చిన ఒక జగన్ గారు పదకొండు సీట్లకి పడిపోవడానికి కారణం ఏమంటారు మేడం?
పవన్ కళ్యాణ్ ఉన్న పవర్ అట్లాంటిది, అట్లా ఉన్నాడు కాబట్టి ఇట్లా పోయాడు.
ఆ! <chuckles>
పదకొండు సీట్లు అయింది, అసలు అవి కూడా వచ్చేవి కావు.
ఆ!
ఎవడో వాళ్ళ పక్కన రాజకీయాలతో అలా గెలిచాడు కానీ ఆటి కూడా లేకపోతే అవి కూడా వచ్చేవి కావు. అట్లా ఏం లేదు.
అంటే పవన్ కళ్యాణ్ గారు ఇట్లా ఈవీఎం స్కామ్ చేసి ఓట్లేపించుకున్నారు. నిజంగా రాలేదు అంటున్నారు. అది ఎంతవరకు నిజమంటారు?
నిజంగా పవన్ అన్న అలాగే చేస్తుంటే ఇంతమంది ప్రజలు పవన్ కళ్యాణ్ గురించి అడగరు. ఇలా మీరు ఈ రోజు నన్ను క్వశ్చన్ కూడా అడిగేవాళ్ళు కాదు పవన్ కళ్యాణ్ గురించి అలాగే అనుకునే వాళ్ళు అయితే.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ is best అనుకుంటున్నా నేను.
మేడం వృద్ధులకి పదిహేను వేలు పింఛన్ ఇచ్చారు మొన్న.
అవును,
దిగి చేస్తున్నారు. ఇంతవరకు ఏ నాయకుడు ఇంత స్పీడ్‌గా చేయలేదు వర్కు. మీకెలా అనిపిస్తుందమ్మా పవన్ కళ్యాణ్ గారు అట్లా దిగి దిగి చేస్తా ఉంటే?
అదే పవన్ కళ్యాణ్ కాబట్టి ఇలా చేయగలుగుతాడు. అదే జగన్ అయితే ఆ మూడు వేలు పెన్షన్ ఇచ్చి దాంట్లోనే కరెంటు బిల్లు అవన్నీ వేసి తీసుకుంటాడు. అవి ఎలా వసూలు చేయాలో కూడా జగన్ బాగా తెలుసు.
<chuckles>
జగన్కి ఏం కొత్తగా మనం పాఠం నేర్పించాల్సిన అవసరం ఏం లేదు కదా.
ఆ! మేడం ఒకప్పుడు మన అనిల్ కుమార్ యాదవ్ గారు అవ్వచ్చు, కొడాలి నాని, పేర్ని నాని వీళ్ళంతా అసలు అసెంబ్లీ గేట్ కూడా దాటనీయమన్నారు పవన్ కళ్యాణ్ గారిని.
Package star package deputy C M.
package star అన్నారు, మూడు పెళ్ళిళ్ళు అన్నారు. సో ఇప్పుడు ఎలా ఫీల్ అంటున్నారు వాళ్ళు?
ఓకే, అంటే అదే అందుకే వాళ్ళ ఇంట్లో గుడ్లు కొట్టారు కదా. నేనైతే రాళ్ళు కొట్టేదాన్ని, వాళ్ళు మరి గుడ్లు కొట్టారు.
ఆ! ఆ!
పవన్ కళ్యాణ్ నాలుగు ఐదు పెళ్ళిళ్ళన్నా చేసుకుంటాడు, వాళ్ళకి ఇష్టం ఉంటే వీళ్ళ మధ్యలో ఏంది? అందుకే కదా జగన్ నాలుగో పెళ్ళం అయ్యాడు. మరి
<laughs> అంతే అంటారా?
అంతే మరి.
ఆ!
అట్లా అయ్యాడు కాబట్టి ఇప్పుడు సీఎంగా కాకుండా పోయాడు. నిజంగా ప్రజలకు బాగా చేస్తుంటే ఈ పాటికి బాగానే ఉండేవాడు, సీఎంగానే ఉండేవాడు. ఇంకా ఓట్లేసి గెలిపించలేదంటే అది పవర్ పవర్ స్టార్కి ఉన్న ఫాలోయింగ్ అట్లాంటిది మరి.
హ్మ్. మేడం, పవన్ కళ్యాణ్ గారు ఇట్లా పాలిటిక్స్‌లో ఉంటే బావుంటదంటారా? సినిమా ఫీల్డ్‌లోకొచ్చి సినిమాలు చేస్తే కూడా బావుంటదంటారా? అంటే రెండు కంటిన్యూ చేయమంటారా ఎట్లా?
సో ఆ సినిమాలు చేసేది కూడా ప్రజల కోసమే కదా, ఆ సినిమాలు చేసే కదా ప్రజలకు పెట్టాడు. అన్ని సంవత్సరాలు పార్టీ నడిపాడంటే ఆ మూవీలు చేసే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ జనాలు ఏమంటున్నారంటే సినిమాలు చేసేవాడు సీఎం ఎందుకు అది ఇదని చాలామంది మాట్లాడారనమాట. ఒక ఆయన కూడా మాట్లాడాడు, నేను కూడా ఆ వీడియో చూశాను అనమాట. సో నేను కూడా పవన్ కళ్యాణ్ ఫ్యానే, అందుకే నేను ఇంత క్లారిటీగా చెప్పగలుగుతున్నాను పవన్ కళ్యాణ్ గురించి.
హ్మ్. హ్మ్.
ఆయనే ఉంటే బాగుండు అనుకుంటున్నాను నేను.
మీరు స్ సినిమాల్లో మిస్ అవుతున్నారా ఆయన్ని?
నేను మిస్ అవుతున్నామంటే ఆయన పాత సినిమాలు ఉన్నాయి అవి చూసి ఎంజాయ్ చేస్తాను అనమాట. ఇప్పుడు కూడా గబ్బర్ సింగ్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట, అదే సినిమా చూస్తాను ఇప్పుడు కూడా.
ఆ!
అంటే ఇప్పుడు టీడీపీ ఫామ్ అవ్వడానికి మెయిన్ పవన్ కళ్యాణ్ అంటున్నా- పవన్ కళ్యాణ్ అంటున్నారు, అది కరెక్టే అంటారా?
చాలామంది పవన్ కళ్యాణ్ వల్లే గెలిచాడు అంటున్నారు. కాకపోతే ఏమన్నా మేము ఆల్రెడీ ముందు పార్టీలో సీఎం కదా అని చెప్పుకుంటున్నారు. సో నేనంటే పవన్ కళ్యాణ్ ఉన్నాడు కాబట్టి టీడీపీ గెలిచింది అనుకుంటున్నాను.
మేడం, పిఠాపురాన్ని ఇంటర్నేషనల్ లెవెల్‌లో డెవలప్ చేస్తా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. సో, ఆంధ్ర ఎలా ఉండబోతుంది? పవన్ కళ్యాణ్ గారి డిప్యూటీ సీఎం పాలన ఎలా ఉండబోతుంది ఈ నాలుగు సంవత్సరాలు?
ఒకానొక టైంలో పిఠాపురం అంటే ఎవడికి తెలియదు, అసలు ఆ పిఠాపురం అనే ఊరుందని కూడా ఎవడికి తెలీదు.
హ్మ్.
సో పవన్ కళ్యాణ్ అందులో పోటీ చేశాడు కాబట్టి ఇప్పుడు పిఠాపురం అనేది ఎవరికన్నా తెలుస్తుంది. పలానా ఎవరంటే మేము పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అంటున్నారు. సో పవన్ కళ్యాణ్ కున్న ఫాలోయింగ్ అట్లాంటిది.
హ్మ్.
సో పిఠాపురం ఇలా ఎదిగిందంటే దానికి కారణం పవన్ కళ్యాణ్.
హ్మ్.
సో అక్కడే ఇల్లు కట్టుకొని అక్కడే ప్లేస్ కొనుక్కొని చ- ఉండాలనుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారు, మీరేమంటారు? అంటే దాని మీద అభిప్రాయం ఏంటి?
అంటే మనం ఎంత మధ్యతరగతి వాళ్ళైనా కూడా పవన్ కళ్యాణ్ కూడా అలాగే బతకాలనుకుంటాడు. కానీ నాకు ఇంత హోదా ఉంది, నేను ఇది చేస్తా అది చేస్తా అని ఎప్పుడు చెప్పడు. ప్రజల కోసమే సీఎం అవ్వాలనుకున్నాడు, ప్రజల కోసమే సినిమాకి వెళ్ళి ఆ డబ్బులన్నీ జనాలకు ఖర్చు పెట్టాడు. సో ఆ ప్రజలకు మాత్రం ఏమీ అర్థం కావు. నోటికొచ్చినట్టు చాలా మంది పవన్ కళ్యాణ్ తిట్టేవాళ్ళు కూడా ఇప్పటికి కూడా ఉన్నారు. మా జగనే రావాలి అది ఇది అని చెప్పి అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారు ఇప్పటికి.
హ్మ్. హ్మ్.
కానీ ఎప్పటికైనా సరే పవన్ కళ్యాణ్
అల్లు అర్జున్.
ఇంకో
సీఎంగానే ఉండాలి.
ఇప్పుడు T D P Janasena friendship five years కంటిన్యూగా కొనసాగుతుంది అనుకుంటున్నారా?
క్వెషన్ ఉంది.
కొనసాగచ్చు, కొనసాగపోవచ్చు, ఎందుకంటే అది మనం చెప్పలేమన్నమాట.
మేడం, పవన్ కళ్యాణ్ గారు పది సంవత్సరాలు కష్టపడి డిప్యూటీ సీఎం అయిన వెంటనే అన్న కాళ్ళొచ్చి పట్టుకున్నాడు. ఇంటికాడ అవ్వచ్చు, లేదా అంత పెద్ద స్టేజ్ పైన మోడీ గారి ముందర కూడా రెస్పెక్ట్ ఇచ్చి మా అన్నని పరిచయం చేయించారు. అవన్నీ ఆ సీన్స్ చూస్తా అంటే మీకు ఎలా అనిపించిందమ్మా?
నాకు నిజంగా ఆ సీన్ చూసినప్పుడు నాకు నిజంగా కంట్లోంచి నీళ్ళు తిరిగాయి అనమాట. పవన్ కళ్యాణ్ అంత స్థాయిలో ఉండి కూడా వాళ్ళ అన్న కాళ్ళ మీద పడ్డాడంటే ఎంత గ్రేట్. ఈ ఈ ఉన్న జనరేషన్లో ఎవడెవడ కాళ్ళ మీద పడరు అనమాట.
హ్మ్. హ్మ్.
మనం ఈ రోజుల్లో ఆడి కాళ్ళ మీద పడేది ఏంది అనుకునే వాళ్ళం మనం. కాకపోతే ఆయన అలాంటిది కాళ్ళ మీద పడి మొక్కాడంటే మరి ఆయన దేవుడితోనే కొలుస్తారు మరి.
హ్మ్.
ఓకే, అల్లు అర్జున్ విషయంలో ఏం చెప్తారంటే ప- పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేయకుండా వాళ్ళ ఫ్రెండ్కి సపోర్ట్ చేస్తారని బాగా నెగిటివిటీ వస్తుంది కదా, ఏం చెప్తారు దాని గురించి?
వైసీపీ
పవన్ కళ్యాణ్ అంటే ఇంకా ఆయన ఏం మాట్లాడలేడు, ఎందుకంటే ఎవరిని అలా ఆయన గుర్తించి అలా మాట్లాడేవాడైతే ఈ టైంలో ఇప్పుడు సీఎంగా ఉండేవాడు కాదు. అలా లేడు కాబట్టే అలా వెళ్ళిపోయాడు అల్లు అర్జున్.
హ్మ్.
సో మనం దానికి ఏం చేయలేము.
అల్లు అర్జున్ మంచి కరెక్టే అంటారా? రాంగ్ అంటారా ఆయన చేసింది?
చేసిన పని.
ఖచ్చితంగా రాంగే, ఎందుకంటే అలా చేయకూడదు కదా.
హ్మ్. అంటే ఒక సైడు రామ్ చరణ్ వచ్చిన వేళ అదే టైంలో ఈయన ఈ- ఇక్కడికి వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఆ!
పవన్ కళ్యాణ్ కోసం చాలా మంది వచ్చారు, జబర్దస్త్ నుంచి కూడా అందరు వచ్చారు. అట్లాంటిది సొంత మనిషి రాలేదు అల్లు అర్జున్. రామ్ చరణ్ వచ్చాడు, సో వాళ్ళ బాబాయ్ కాబట్టి వచ్చాడు. మరి ఈయనకి రావాలని అవసరం లేదు.
పోనీ గెలిచినాకన్నా ఒకసారి వచ్చి కలిసుంటే బాగుండంటారా?
కలిసి ఉన్నా కూడా ఒకవేళ ఆయన సాటిస్ఫై అయ్యాడేమో, కానీ అవ్వలేదంటే ఆయన రాలేదు కదా.
ఆ!
హ్మ్.
ఇప్పుడు 'పుష్ప' సినిమాని రిలీజ్ చేయమంటున్నారు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మేమేందో చూపిస్తాం అంటున్నారు. అది కరెక్ట్ అంటారా?
మ్యాక్స్ చూపిస్తారంటే ఏమో పగలగొట్టేచ్చేమో అన్నీ. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంటే మరి మామూలుగా ఉండిద్దా?
ఆ! అల్లు అర్జున్ ఫ్యాన్స్.
అంత నెగెటివ్ రివ్యూ నెగెటివ్ చేసేస్తారు అనుకోవచ్చా మూవీని?
అందరు ఏమనుకుంటున్నారంటే అల్లు అర్జున్ ఫ్యాన్స్ అని. అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఉన్నారు ఓకే, కాకపోతే పవన్ కళ్యాణ్కి ఉన్నంత లేరు కదా ఎవరు.
హ్మ్.
ఆ!
అంటే మెగా ఫ్యామిలీ నుంచి అల్లు అర్జున్ ఎదిగిండు అనుకోవచ్చా? లేదంటే ఓన్‌గా ఎదిగాడు అనుకోవచ్చా?
ఓన్గా ఎదుగుంటే ఎప్పుడు పవన్ కళ్యాణ్ గురించి స్టేజ్ మీద మాట్లాడేవాడు కాదు.
హ్మ్.
మరి మాట్లాడాడు కదా చాలా స్టేజ్లు అప్పుడు మాట్లాడాడుగా.
హ్మ్.
సరైనోడు సినిమా అప్పుడే మాట్లాడాడు స్టేజ్ మీద.
హ్మ్.
మరి
మళ్ళెందుకు మేడం చెప్పండి బ్రదర్ అనేసి స్టేట్మెంట్లు ఇచ్చాడుగా స్టేజ్ పైన అల్లు అర్జున్.
కో
ఇది ఫేమస్ కోసం ఫేమ్ కోసం వంద చెప్తారు, కానీ ఆయన రేంజ్ అయితే పడిపోద్ది కదా.
అంటే వచ్చాక ఫేమ్ వచ్చాక ఒకలాగా, ఫేమ్ రాకముందుకు ఒకలాగా అనుకోవచ్చా?
అది మీకే తెలియాలి కదా, జనాలు చూసే వాళ్ళకే తెలియాలి. ఫేమ్ వచ్చినప్పుడు ఒకలాగా, ఫేమ్ లేనప్పుడు ఒకలాగా ఉన్నాడు కదా. ఆ జనాలు అందరికీ తెలుసు, మనం గుచ్చి గుచ్చి ఏం చెప్పవసరం లేదు కదా.
హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు వీళ్ళు వైసీపీ పరిస్థితి ఏంటంటారు? ఓడిపోయారు, అందరూ ఇంట్లో కూర్చున్నారు. రోజా, కొడాలి నాని ఎవరెవరు తిట్టారు, అనిల్ కుమార్ యాదవ్ ఆళ్ళందరికీ ఏం చెప్తారు?
అందరికి ఇట్లాంటి నా కొడుకులకి తగిన శాస్త్ర చేశాడు అనమాట పవన్ కళ్యాణ్. ఆయన రావడంతో అందరూ దొంగలందరూ పారిపోయారనమాట. అందరూ దొంగలే, వైసీపీ వాళ్ళందరూ దొంగలే.
ఆ!
ఇప్పుడు జగన్ రాజీనామా చేద్దాం అనుకుంటున్నాడు, పార్లమెంట్కి వెళ్దాం అనుకుంటున్నాడు అసలు.
అన్నీ ఎన్నిటి నుంచి పోటీ చేసినా ఈసారి చెప్పులతో కొడతారు, రాయితో కాదు చెప్పులతో కొట్టాలి ఈసారి.
ఆ!